మధిర నియోజకవర్గం బోనకల్ చింతకాని మండలంలో ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పర్యటించారు. నాగులవంచ, సీతంపేట రైతులతో కలిసి కలెక్టర్ సాగర్ కెనాల్ సాగునీరు ఆయకట్టును పరిశీలించి రైతులతో ముచ్చటించి సాగునీటి సమస్యలు ఏమైనా ఉన్నాయా అంటూ కలెక్టర్ వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు.
బోర్లు ఎంత ఉంటాయి మనకి ఇక్కడ?
బోర్లు తక్కువ సార్, బావులు ఎక్కువ సార్. అదే వాటర్ కూడా పైన ఉంటున్నాయి.
బావులు రెండు ఉన్నాయినా?
బావులు
రెండు ఉన్నాయి కదా.
మనకు అంటే మెయిన్గా ఈ కట్ట డ్యామేజ్ అయింది కాబట్టి గ్రావెల్ తోలి మన కట్టను రిస్టోరేషన్ చేయమని
ఈ నెలాఖరు వరకు సరిపోతుంది సార్.
ఇంకొకసారి ఇవ్వాలి మరి, ఇంకొకసారి ఇవ్వాలి, సరిపోతుంది.
అంతే సార్.
ఇరవై ఒకటి నుంచి ఇన్ని మంది ఉన్నారు ఊర్లో.
మనకి ఇరవై ఒకటి నుంచి
మాట్లాడిన తర్వాత మళ్ళీ పేదవాళ్ళకి మనం ఏమైనా వేరే చేసిన తర్వాత తీసేసి నడుస్తుంది. కానీ మరీ ఆక్రమణ మనం మన దగ్గర ఉండాలి. అటువైపు చూసాం ఫార్మ్ హౌస్లు కట్టుకోవడం ఇవన్నీ ఉంటే చేయాల్సింది మేము చేస్తాం. మళ్ళీ శకం భూములు కాపాడండి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, సరేనా? ఏమైనా హద్దులు సెటప్ చేసిన ఏఈఓ గారు మన ఏ ఇరిగేషన్ గారు ఎవరండి? మీరు ఏ ఇష్యూలు రావు మన దగ్గర, సమన్వయం చేసుకోవడం ఒకటే మిగిలింది, చేస్తారు కదా.
చేస్తాం సార్.
మషిన్లు వచ్చాయి కదా మొత్తం కొట్టడానికి. మామూలు హై ఈల్డ్ ఎంత ఉంటుంది?
రబీలో ఎక్కువ వస్తుంది సార్ మనకి. ఆఫ్ the reasons during purchase అదొకసారి మనం
మాట్లాడి పైన తీసుకో. దీన్ని చూస్ చేసి వరిని వదులుకోవడానికి ఏంటి కారణం?
వరికి దున్నేశారు అంతా.
ఎందుకు ఎందుకు దెబ్బతిన్నారు?
అప్పుడు గిట్టుబాటు కావట్లేదని తీసేశారు.
చేస్తారు. ఏమైనా సమస్యలు ఉంటే చెప్తుండండి.
ట్యాంకీ కట్టిండు ఇక్కడ లేదు సార్, తిల్లాపురం అడ్డు దగ్గర ట్యాంకీ.
రోడ్డుకి తీసేసుకో.
Water tank, water tank అక్కడే ఉంది. మనం పోయిన కాలం దగ్గర.
Seventy percent
ఉండరు, ఎరువు వేసి ఉండరు, పురుగులు తగులు ఉంటాయి. ఇవన్నీ అయి ఉంటే మనకు కష్టాలు. పంట మంచిది కాబట్టి మేము చెప్పేవాళ్ళం కాదు. మాదేంటంటేనే మీ లేబర్ ఖర్చు తగ్గాలి, దగ్గరకు వచ్చి ఉండే ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ పెరుగుతుంది. ఇప్పుడు మిర్చి పోయినా మక్క మనం తినే నూనె బయట దేశాల నుంచి వస్తుంది. దాన్ని మనం కాంట్రిబ్యూట్ చేసుకుంటే బెటర్. దాన్ని కూడా ఆల్మోస్ట్ ఎంఎస్పీలో వచ్చింది కదా, మద్దతు ధర అనేది ఉంది. ఇప్పుడు పామ్ ఆయిల్ స్టాండర్డ్ అయింది, అది ప- పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు స్టాండర్డ్ అయింది. పది పదహైదు మంది ఎవరు ముందున్న రైతుల్ని చూస్ చేసి మూడు రకాలే చూపించండి. ఏడు సంవత్సరాలు దాటినవి
సార్.
ఎకరానికి మిగులు. రెండోది మీకు బెస్ట్
సార్ మెయిన్ ఏం లేదు.
అదే సార్, ఈజీఎస్లో పెట్టాం సార్.
ఎంపీడీ గారు వచ్చారా? తహసీల్దార్ గారు మీరు నోట్ చేసుకోండి.
అదే మరి మనం సార్ కూడా అదే
సర్వే చేసి ఒక వారం అర్జెంట్ రిపేర్ మేజర్గా మీకు కావాల్సిన టెన్ ఫిఫ్టీన్ మీ అభిప్రాయంలో ఇవి అర్జెంట్
ముందు సార్.
అంటే ఒకవేళ ఇచ్చిన ఆ, అంటే
పోతే మళ్ళీ అది పీకేట్ అవుతామని.
అది మీరే కదా, కరెంటు లేక నీళ్లు లేక. మరి అవన్నీ ఉన్నప్పుడు ఒక ప్రయోజనం.